ఎవరి కోసం బ్రతకాలి నేను? ఎవరున్నారని బ్రతకాలి నేను? చచ్చిపోతే ఈ ఆకలి ఉండదని ఇద్దరి కాడికి నడిచి వెళ్ళిపోయి వంతిని పైకి ఎక్కేసి ఆలలో దూకి చచ్చిపోదామని పైకెక్కానండి. అదే టైంలో యోబు గారని పాస్టర్ గారు ఎక్కడికో వెళ్ళి మీటింగ్ వెళ్ళి వస్తున్నారు. ఆయన ఎందుకో చూడాలని బయటకు చూశారంటండి. నేను కనపడ్డానంట వంతిని పైన. డ్రైవర్ కారు ఆపురా, కుర్రోడు ఎవరో పైకెక్కేసాడు, కాలలో దూకేద్దామని ఏంటి అని కారు ఆపి నేను ఇలా పడిపోతూ ఉంటే శబ్దం చేయకుండా వెనకాల వచ్చి అలా అమాంతంగా పట్టుకుని ఎందుకు దింపి రాని కారులోకి తీసుకెళ్లి, ఎవరబ్బాయి నువ్వు అన్నారు. పలానా అబ్బాయినండి, పలానా ఊరండి మాది, చెల్లి అమ్మ నాన్న ఒక్కరోజు చనిపోయారండి, బంధువులందరూ నన్ను ఇంట్లోంచి గెంటేశారండి. 3 సంవత్సరాలు అనుకుంటున్నాను. ఈ రాత్రి ఎవరు అన్నం పెట్టలేక తట్టుకోలేక చనిపోదామని పైకెక్కానండి అన్నాను. సేవకులు అన్నారు, నీకెవరున్నా ఎవరు లేకపోయినా నీకేసై ఉన్నాడు రా అని తీసుకెళ్లి దాన్ని పెంచి బైబిల్ ట్రైనింగ్.